ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండల కేంద్రంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎక్కటి సంజీవరెడ్డి, యువజన విభాగం రాష్ట్ర కో కన్వీనర్ అన్నం ప్రవీణ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కనవేన శ్రీనివాస్ యాదవ్, ఆర్ఏ రమేష్ రెడ్డి, రావుల రాజ్బాబు, పెద్ది కుమార్, మాదారపు రత్నాకర్, వంగ రామకృష్ణ, గంగారపు మహేష్, రాజేందర్, శ్రీకాంత్ రాజు, ఆకినపల్లి వెంకటేష్, దుర్గయ్య, రవీందర్ రెడ్డి, రామ్ రవి, రాజీరు, మల్లేష్, రాజు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా ఇల్లందకుంట మండల కేంద్రంలో ఉద్యమకారుల ఫోరం పక్షాన ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ సీమ శ్రీనివాస్ గారు ఉద్యమకారుల ఐక్యత దివాస్గా జరుపుకోవాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇల్లందకుంట మండల కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మరి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ ఉద్యమంలో మరి తెలంగాణ ఉద్యమానికి తన జీవితాన్ని మొత్తం త్యాగం చేయడం జరిగింది. పుట్టుక తనది, చావు తనది, మరి బ్రతుకంతా జీవితం అంతా తెలంగాణది అన్నట్టుగా మరి ప్రొఫెసర్ జయ జయశంకర్ గారు జీవించడం జరిగింది. తెలంగాణ కోసం తప్పించడం జరిగింది. మరి అందరి త్యాగాల మీద వచ్చినటువంటి తెలంగాణ, అమరవీరుల త్యాగాల మీద వచ్చిన తెలంగాణ, ఉద్యమకారుల త్యాగాల మీద వచ్చిన తెలంగాణ, మరి ఆ ఫలితం ఒక కుటుంబానికే పరిమితమైంది. మరి ఈ రోజు ఉన్నటువంటి మరి ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ మరి ఉద్యమకారులను గుర్తించడం జరిగింది. మరి పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ఉద్యమకారులకు రెండు వందల యాభై ఇంటి ఇంటి గజాల స్థలాన్ని మరి కేటాయించడం జరిగింది వారి ఆరు గ్యారంటీలో. మరి దాన్ని వెంటనే నెరవేర్చాలని ఇవాళ ఉద్యమకారుల ఫోరం గత ఏడు సంవత్సరాలుగా ఉద్యమకారుల సంక్షేమం కోసం పాటుపడతా ఉంది. మరి మేనిఫెస్టోలో పెట్టేందుకు కూడా విశేష కృషి చేయడం జరిగింది ఉద్యమకారుల ఫోరం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఉద్యమకారులు ఇంతటి ఐక్యతతో ఉండి మరి అప్పుడు ఎంతైతే అకుంఠిత దీక్షతో తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండ్రో మరి అంతే అకుంఠిత దీక్షతో ఇవాళ వారి హక్కులు, ప్రజా హక్కుల కోసం అప్పుడు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండ్రో ఇప్పుడు వారి హక్కుల కోసం కూడా ఇప్పుడు మరి పనిచేసేందుకు అందరూ ఐక్యంగా ఉండాలని ఈ ఉద్యమంలో మరి తెలంగాణ ఉద్యమకారులంతా ఐక్యంగా ఉండి వారి హక్కుల కోసం పోరాడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ జోహార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ జోహార్, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇల్లంతకుంట ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత దివాస్గా ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇల్లంతకుంటలో హాజరైన తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులారా, రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ సాధన కొరకు మీరు ఏ విధంగా పోరాటం చేస్తున్నారో మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే తెలంగాణ సాధన కొరకు ఆంధ్ర పాలకుల మొత్తం కూడా కుట్రలను, కుతంత్రాలను, వాళ్ళను మెడలు వంచి తెలంగాణ సాధన కొరకు అల్పేరుగని పోరాటం చేసిన తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా ఈరోజు ఐక్యత కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ సాధన కొరకు మీరు ఏదైతే పోరాటం చేసిర్రో అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత కొంత ఉద్యమకారులను కొంత వాస్తవంగా కూడా గత ప్రభుత్వం విస్మరించిందన్నది వాస్తవం. తెలంగాణ మళ్లీ తెలంగాణ ఉద్యమం కొరకు కాంగ్రెస్ పార్టీ మనకు మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఉద్యమకారులారా, మనందరం కనుక ఐక్యత ఉండి మనందరం కూడా కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన ఇవైతే డిమాండ్లు ఉన్నాయో అవన్నీ సాధించుకోవాలంటే మీరంతా కూడా అందరం ఐకమత్యంతో ఉండి మనం పోరాటం చేసినప్పుడు ఉన్నప్పుడు మాత్రమే తప్పకుండా ఆ ఫలితాలు మనకు అందుతాయి. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమం కొరకు